Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయాలనేసి. ఎందుకంటే గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే డబ్బు విడుదల చేయాలనేసి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు రైతులైతే. కానీ మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు డబ్బు విడుదల చేస్తారు, ఎవరు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే ఎదురు చూస్తున్నారు rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేస్తామని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా rythu bharosa కింద పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవి rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. ఇది ఒక శుభావం చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం కింద సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మనకైతే 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ రోజు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేస్తారంట rythu bharosa పథకంలో భాగంగా. మళ్ళీ మనకైతే తర్వాత 5 ఎకరాల నుంచి 8 ఎకరాలు, 8 ఎకరాల నుంచి 10 ఎకరాలు, 10 ఎకరాల నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేస్తారంట. ప్రస్తుతానికి ఈ రోజు 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే rythu bharosa పథకం సంబంధించిన రుణాలు కూడా సేకరించింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి rythu bharosa పథకం అమలు చేసి 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతుంది తొలి విడతలో భాగంగా. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికైతే ఈ రోజు అయితే 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా rythu bharosa పథకం కింద. కాబట్టి చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.